ప్రభునందు ప్రియ శ్రోతలకు ప్రభునామంలో వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈరోజు మనం మరి కొన్ని విషయాలతో దేవుని వాక్యాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ఒక పాపి రక్షించబడటానికి ముందుగా మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. ఈ మారు మనసు అనేటువంటిది చాలామంది వాక్యాన్ని వినినప్పుడు తనకున్నటువంటి బలహీనతలో నుంచి దేవుని సన్నిధికి వెళ్ళి కూర్చొని వాక్యం అన్నప్పుడు ఆ బాధ వారిని ఏం చేస్తుందంటే మారు మనసుకి రావడం జరుగుతుంది. మారు మనసు అనేటువంటిది అలా కాక మారు మనసు పొందాలంటే శ్రమలో నుంచో లేకపోతే శోధనలో నుంచో వేదనలో నుంచో కాదు, కానీ వాక్యం వినినప్పుడు తమ జీవితాన్ని తాము పరిశీలన చేసుకొని ఈ జీవితము దేవునికి సంబంధించింది కాదు కనుక దేవునికి సంబంధించినటువంటి జీవితాన్ని జీవించాలనేటువంటి కోరిక కలగాల. ఆ కోరిక ఎలా ఉండాలంటే దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖం రావాలా. ఆ దుఃఖంలో మారు మనసు కలిగేటువంటి అవకాశాలు బాగుగా ఉంటాయి. దీనిని దైవ చిత్తానుసారమైనటువంటి మారు మనసు అని పరిశుద్ధ గ్రంథంలోని 2 కొరింథీ రాసిన పత్రిక 7వ అధ్యాయంలోని చక్కగా మనకి 10వ వచన భాగంలో జ్ఞాపకం చేస్తుంటాడు. దైవ చిత్తానుసారమైన దుఃఖము మారు మనసు కలుగజేయును అని అక్కడ రాయబడది. కనుక దేవుని వాక్యాన్ని అలాగూ నమ్మి అలాగూ మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందితే అట్టి వ్యక్తి పరలోక రాజ్య వారసత్వంగా భూమి మీద రాజ్య సువార్తలో ఆ బాధ్యతలు కలిగి పరిశుద్ధులుగా నిర్దోషులుగా బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయి. అట్టి వారినే రాజ్య నివాసులు అని గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తుంది. కనుక దేవుని వాక్యాన్ని లోకంలో మానవుడు ఎలా అలవర్చుకుంటున్నాడు అంటే తన అవసరాల కొద్దీ దేవుణ్ణి తన జీవితంలో తీసుకోవడం జరుగుతుంది. కానీ దేవునిలోనికి మానవుడు వెళ్ళాలి. ఇది చాలా గొప్ప మర్మం. మానవుడు దేవుని యొక్క ఇష్టానుసారమైనటువంటి జీవితానికి అంకితభావం కావాలి. ఇది ఆయనకి ఇష్టమైనటువంటి జీవితం. కనుక దేవుడు మానవుణ్ణి ఎలా పోషిస్తాడు, ఎలా ప్రేమిస్తాడు అంటే తండ్రి తన బిడ్డలను ఎలాగైతే పోషించుకుంటాడో అంతకంటే మరి ఎక్కువగా దేవుడు మానవుణ్ణి ప్రేమించుకుంటాడు, పోషించుకుంటాడు. కనుక ఈ పాపకోపంలో పడినటువంటి మానవుడికి మారు మనసు అనేటువంటి ఎలా వస్తుంది అంటే తన అవసరాన్ని బట్టి మారు మనసు పొందడం జరుగుతుంది. బాప్తిసం తీసుకున్న తరువాత ఆ వ్యక్తి మరలా తిరిగి ఎక్కడికి వెళ్తాడు అంటే లోకంలో ఉన్నటువంటి స్నేహితులతో కలిసి తన జీవితం కొనసాగించుకుంటాడు. లోకంలో ఉన్నటువంటి ఆశల్ని తాను కొనసాగించుకుంటాడు. లోకంలో తాను చేసేటువంటి ప్రతి కార్యాన్ని ఏది ఆపకుండా అన్నీ చేయడానికి ప్రయత్నం చేస్తుంటాడు. నేను ఎవరిని అంటే క్రైస్తవుని అంటాడు. కనుక ఏదైతే మొదట ప్రాచీన స్థితి తనకి చికాకు అనిపించిందో, ప్రాచీన స్వభావ సిద్ధాంతాలు తనకు నష్టం కలిగిస్తున్నాయి అని ఎప్పుడైతే నిర్ణయించుకున్నాడో అప్పుడు వాటి అన్నిటినీ తన దగ్గర నుంచి తొలగించి వాటిని చంపివేసి నిత్యజీవంలో ఉన్నటువంటి ఆశల్ని, దేవుని ఆశీర్వాదం అనేటువంటిది ఎలా ఉంటుందో దానికి ఉన్నటువంటి విలువలన్నిటిని దేవుని చిత్తానుసారముగా తాను ఎప్పుడు పొందాలంటే మారు మనసు అనేటువంటి ఆ ఆలోచన, ఆ గుణగణాలు ఎప్పుడైతే ప్రవేశిస్తాయో తనలోని, అప్పుడు ఈ జీవితం అంతట్లో నుంచి అవి అలా వచ్చేసి తన గత జీవితాన్ని పోల్చుకొని అయ్యో నేను ఎంత పాపిని అని దేవుని సంకల్పాన్ని, ఇష్టాన్ని ఒక పక్కన పెట్టుకొని ఈ ప్రాచీన స్థితిలో ఉన్నప్పుడు మారు మనసు కొరకు ఎప్పుడైతే ఎదురు చూశాడు, అప్పుడు ఏం చేయాలంటే దైవ సంకల్పానుసారముగా తన చిత్తానుసారముగా బాగుగా దుఃఖపడి ఆ బిడ్డ, ఆ వ్యక్తి బాగుగా ఏడవలసిన అవసరం ఉంది. కారణం ఏంటంటే అది కావాలని ఏడ్చేది కాదు. జీవితాన్ని పోల్చుకున్నప్పుడు ఆ స్థితిగతులు మనకి జ్ఞాపకంలోకి వచ్చినప్పుడు దాని నుంచి మనం భయాందోళనతోనే దుఃఖపడాలి. ఎంతకాలం ఎంత పాపం చేశాను అనేటువంటి ఒక ఆందోళన చెందేటువంటి పరిస్థితులు ఏర్పడాలని జ్ఞాపకం చేశాడు. కనుక ఇంకొక వాక్యాన్ని మనం చూసినప్పుడు అపొస్తలుల కార్యం 2వ అధ్యాయంలోని 37, 38 వచనాలు చూసినప్పుడు అక్కడ ఒక చక్కటి వాక్యాన్ని మనకి మరి అపొస్తలుడైనటువంటి పేతురు గారు జ్ఞాపకం చేస్తారు కదా. ఇది క్రొత్త నిబంధనకి సూచన. క్రొత్త నిబంధన అనేటువంటిది ఎప్పుడు ఏర్పడది, ఎలా ఏర్పడది, క్రొత్త నిబంధన అంటే ఏంటి అనేది మనం చూసినప్పుడు ఇక్కడ ఏం జ్ఞాపకం చేస్తాడంటే చాలా మనం ఒకసారి చూద్దాము. అపొస్తలుల కార్యక్రమం 2వ అధ్యాయంలోని 37 వచనం నుంచి మనం చూసినప్పుడు ఆయన ఏం జ్ఞాపకం చేస్తాడంటే, వారు ఈ మాటలు విని హృదయములో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపొస్తలులను అడుగగా అని జ్ఞాపకం చేశాడు. ఇది మారు మనసు అంటే. ఏమన్నారు వీళ్ళు అంటే పేతురు గారి యొక్క ప్రసంగాన్ని విన్నారు. ఈ ప్రసంగాన్ని వినడం వల్ల జరిగింది ఏంటంటే గత జీవితము తనకు నష్టం కలిగించిందని, తన జీవితము చెడ్డదని, తన జీవితం చేసిన కార్యాలన్నీ కూడా పాపమని, వీటన్నిటినీ తీసివేసుకొని దీంట్లో నుంచి విముక్తుడిగా మార్చబడి మారు మనసు పొంది రక్షించబడాలనేటువంటిది ఒక కోరిక వీళ్ళలో కలిగింది.
కనుక ఇటువంటిది మారు మనసు అని మనకు జ్ఞాపకం చేస్తారు. చాలామంది మారు మనసు పొందుతారు, పొందావంటే పొందానంటారు. ఆ తర్వాత పాపాలు క్షమించబడటానికి బాప్తిసం పొందుతున్నావు అంటే నేను అలాగే పొందుతున్నాను అంటాడు. కనుక యేసుక్రీస్తు దేవుని కుమారుడని నా నోటితో ఒప్పుకొని నేను బాప్తిసం పొందుతున్నానని జ్ఞాపకం చేస్తుంటాడు. అంటే సేవకుడితో ఒప్పందం చేస్తాడు, ప్రమాణ స్వీకారం జరిగిద్ది. కానీ తరువాత మళ్ళీ తాను 1, 2, 3 నెలలు, ఒకవేళ దేవుని చిత్తం అయితే 4-5 నెలలు, సంవత్సరం పాటు దేవుని సన్నిధిలో రావచ్చు. కానీ మొత్తం మీద మళ్ళీ తిరిగి తాను లోకంలో కలిసిపోయేటువంటి పరిస్థితులు చాలా మందిలోనే ఉన్నాయి. అందుకని ఇక్కడ ఏమంటాడంటే, ఈ యొక్క యూదులు ఏమంటున్నారంటే చాలా గొప్ప మాట జ్ఞాపకం చేస్తున్నారు. వారు ఈ మాటలు విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని ఆ పేతురును కడమ అపొస్తలులను అడుగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరమును పొందుదురు అని జ్ఞాపకం చేశాడు. ఏమొస్తుంది అంటే ఆ పరిశుద్ధాత్మ అనేటువంటి వరము మన జీవితంలోకి ప్రవేశిస్తుంది. కనుక ఈ వరము చేత మనిషి లోకంలో జీవించాలి. ఇప్పుడు జీవితం కొనసాగే జీవితానికను గడిచినటువంటి జీవితానికి సంబంధాలు ఎటువంటి విషయంలో కూడా ఏ కోశన లేకుండా పూర్తి స్థాయిలోనే రూపాంతరం చెందాల్సిన అవసరం ఉంటుంది. బాప్తిసం పొందటానికి ఈ మారు మనసు ముందు అవసరమైనది. కనుక ఈ మారు మనసు ఎలా పొందమని పేతురు గారు జ్ఞాపకం చేశారు. ఇది మొట్టమొదటగా క్రైస్తవ యుగము ప్రారంభమవుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ యుగం అనేటువంటిది ఇక్కడ యెరూషలేములోని పేతురు అపొస్తలులు, యెరూషలేము దేవాలయంలోని యూదులు అన్ని 12 గోత్రాల వారు అక్కడ కూర్చున్నప్పుడు ఆరాధన అంటే వాళ్ళ యొక్క ఆచారాలు కార్యక్రమాలు చేసేటప్పుడు పండుగ ఆచారాలు, ఆ కార్యక్రమంలో వీళ్ళు పాల్గొన్నప్పుడు ఇక్కడ యూదులు చేత దేవుడు వారికి ఒక అవకాశం కల్పించారు పేతురు గారికి. పేతురు గారు మాట్లాడారు. కనుక ఇక్కడ క్రైస్తవ యుగం ఇప్పుడు ప్రారంభమవుతుంది. వీళ్ళు అడిగినటువంటి వాళ్ళు ఎంతమంది అని మనం చూస్తే 3000 మంది ఉన్నారు అక్కడ. ఇంచుమించుగా 3000 మంది బాప్తిసం పొందడానికి ఈ మాట అడిగారు అనమాట. ఏమన్నారంటే, వారు ఈ మాటలు విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమాపస్తులను అడగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి అని జ్ఞాపకం చేశాడు. అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరము మీకు అనుగ్రహించబడుతుంది అని జ్ఞాపకం చేశారు. దాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ప్రియ క్రైస్తవ సోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం సరిగ్గా నేర్చుకొని దాని ప్రకారంగా జీవించిన ప్రయత్నం చేయాలి. కనుక ఇక్కడ పేతురు గారు ఈ మాటలు చెప్పినప్పుడు 3000 మంది వీళ్ళు రక్షించబడ్డారు, బాప్తిసం పొందారు. కనుక కింద ఏమంటాడంటే ఒక మాట జ్ఞాపకం చేశాడు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. మరియు ఇక అనేక విధములైన మాటలతోని సాక్ష్యం ఇచ్చి మీరు మూర్ఖులగి తరము వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించెను అని జ్ఞాపకం చేశాడు. కనుక ఎడవబడినటువంటి జీవితము ఎలాంటి స్థితిలో ఉందంట? మూర్ఖులకు ఈ తరము వారికి అని జ్ఞాపకం చేశాడు. అంటే వీరు కాని వారంతా మూర్ఖులు అని తెలియజేశాడు. లోక నియమాలు, లోక పద్ధతులు, లోకంలో ఉన్నటువంటి విలువలు కానివ్వండి, విశ్వసనీయత కానివ్వండి, అన్నీ సమస్తమును వ్యర్థమైనటువంటి కార్యక్రమాలు అని ఒక మాటలో అక్కడ మరి పేతురు గారు జ్ఞాపకం చేశారు. కనుక దీనిని పాటించడానికి చాలామంది ఏం చేస్తారంటే బాప్తిసం కాడ యేసుక్రీస్తు ప్రభు నామములో బాప్తిసం పొందుతారు. కానీ వారు ఏ సంఘంలో చేర్చబడుతున్నారు అనేటువంటిది ప్రధానంగా అది ఒక మంచి ప్రశ్న. దానిని తీసుకోరు. కారణం ఏంటంటే అయ్యగారు ప్రార్థన చేశారు, నాకు రోగం తగ్గింది కనుక నా కుటుంబం అంతా కలిసి అయ్యగారి దగ్గర బాప్తిసం పొందాలని ఆలోచన చేస్తూ ఉంటారు. ఈ నమ్మకాలతోనే క్రైస్తవులు కాని క్రైస్తవులు అయ్యారు. క్రైస్తవులు అనుకుంటున్నారు కానీ కాదు, క్రైస్తవులు కాదు వారు. కారణం ఏంటంటే దేవుని వాక్యము చేత మారుమనసు పొంది, దేవుని వాక్యం చేత భయపడి సత్యమైనటువంటి సంఘాన్ని సరిగ్గా దాన్ని అమలుపరుచుకొని దాంట్లో బాప్తిసం పొందాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కనుక అలా కాకుండా ఒక అయ్యగారు ప్రార్థన చేస్తే కడుపు నొప్పి తగ్గింది కనుక నేను వెంటనే అమ్మ చెబుతాడు, అమ్మ మీకు తగ్గింది దేవుడు తగ్గించాడు కదా, మీరు బాప్తిసం పొందండి అంటాడు. ఏం సంఘం అది? సంఘంతో పనిలే. ఈ బాప్తిసం పొందినటువంటి వ్యక్తికి కడుపు నొప్పితో పని ఉండే. ఈ కడుపు నొప్పి పని మీద బాప్తిసం పొందింది. కానీ ఆయన ఎవరు, ఆయన ఎక్కడ వాడు, ఏ సంఘము, అసలు ఏం బోధ చేస్తాడో ఇవన్నీ అవసరం లేదు. కనుక కడుపు నొప్పి నిమిత్తము బాప్తిసం పొందారు. కనుక ఈ బాప్తిసం ఎవరు, ఏంటి, సంఘం ఎవరిది అని చూస్తే అయ్యగారి సంఘం అది, అయ్యగారు పెట్టుకున్నటువంటి సంఘము. కనుక ఇక్కడ ఏమంటాడంటే ఆయన చాలా గొప్ప మాట ఏం జ్ఞాపకం చేశాడంటే, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము మారు మనసు కలుగజేసిద్ది అని తెలియజేశాడు.
కనుక ఇంకొక వాక్యాన్ని మనం చూసినప్పుడు అపొస్తలుల కార్యం 26వ అధ్యాయంలోని 20వ వచన భాగంలోని అగ్రిప్ప అనేటువంటి రాజుగారు ఉన్నారు. ఆ రోజుల్లోనే పౌలు సీలని బంధించి చెరసాలలో వేసినప్పుడు అగ్రిప్ప రాజు మరి రాజుగారి యొక్క కోటలో ఉన్నటువంటి చెరసాలలో ఉన్నటువంటి పౌలు గారిని మరి ఎక్కడ తీసుకెళ్లారంటే రాజు కోటలోకి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు ఆయన కూర్చోబెట్టి మాట్లాడినప్పుడు పౌలు గారు ఏమంటాడంటే, మీరు బాప్తిసం పొందితే మంచిది అనేటువంటి ఒక సందర్భాన్ని అక్కడ లేవనెత్తినప్పుడు అగ్రిప్ప రాజు గారు ఏమంటాడంటే, నన్ను క్రైస్తవుని చేయడానికి ఎంత సులువుగా ఎందుకు ఆలస్యం చేసావయ్యా అంటాడు. కనుక సులువైనటువంటి కాదు, చాలా భారమైనటువంటిది జీవితము అని పౌలు గారు అక్కడ సమాధానం ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అందుకనే అక్కడ చూసినట్లయితే ఏం జ్ఞాపకం చేశాడంటే, ఇది ఒకని యొక్క మనస్సునందు మార్పు కలిగి దుష్టత్వమును విడిసి నీతిని జరిగించవలెనని హృదయ నిశ్చయత. పౌలు గారు అగ్రిప్పరాజు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, ఆయన యొక్క హృదయము మారు మనసు పొందడం కొరకు, మార్పు చెందడానికి కొరకు ప్రయత్నం చేశాడు. అంటే దైవజనుడు ఇప్పుడు ఎప్పుడెప్పుడు వాక్యం చెప్పాలా అంటే ఎనీ టైం, సమయమందును అసమయమందును నీ వాక్యమును బోధించమని పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటారు. కనుక మనం దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ప్రయాసపడాలి. దేవుని వాక్యాన్ని ఇతరులకు వివరించడానికి సమయం కొద్దిగా ఉంది కనుక దానిని ఉపయోగించుకోవాలని ప్రయత్నం చేయమని గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తూ ఉంటుంది ప్రియులారా. కనుక మనం దేవునిలో ఎలా ఎదుగుతున్నామో, ఎలా ఉన్నామనే దానిని మనం బాగా చూసుకుంటే దేవుని యొక్క సంకల్ప ప్రకారముగా జీవించడం అనేటువంటిది చాలామందికి కొంచెం అసాధ్యంగా ఉంది. కనుక దీనిని ఏం చేస్తున్నారంటే అది సత్యం కాదు, ఇదే సత్యం అని వారు నమ్మినటువంటి దానిని సత్యం అనేటువంటి భావనలోనే మరి పక్క దోవ ప్రయాణం కొనసాగించేటువంటి సోదరులు చాలామంది ఉన్నారు. కనుక నేను చెప్పేది ఏంటంటే, యేసుప్రభు వారి యొక్క ఆజ్ఞలు, యేసుప్రభు వారి యొక్క విధులు విధానాలలో క్రైస్తవం అంటే మానవుడు ప్రవేశించినట్లయితే అటువంటి క్రైస్తవుడు అవుతాడని గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది. అందుకనే ఇంకొక మాటను మనం చూసినప్పుడు అపొస్తలుల కార్యగ్రంథంలోని ఆ 15వ అధ్యాయంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట జ్ఞాపకం చేశాడు. 15వ అధ్యాయంలో అపొస్తలుల కార్యగ్రంథంలో చక్కటి మాటని మనకి మరి పౌలు గారు అక్కడ మరొక సంఘ చరిత్రలో ఈ విషయాలు జ్ఞాపకం చేస్తుంటున్నాడు. కనుక మనం దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేటువంటి క్రైస్తవులుగా మనం కొనసాగాలనేటువంటిది ప్రధానమైనటువంటి లక్షణం అని మీకు నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను. ఈ అపొస్తలుల కార్యగ్రంథం 15వ అధ్యాయంలో చూసినట్లయితే 19వ వచన భాగంలో చూస్తే ఒక మాటని ఏం జ్ఞాపకం చేశాడంటే పౌలు గారు, ఈ 19లోని మనం చూద్దామండి. కాబట్టి అన్ని జనుల నుండి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనము కష్టపెట్టక విగ్రహ సంబంధము చేత కలుగు అపవిత్రతను, జారత్వమును, గొంతు పిసికి సంపిన దానిని, రక్తమును విసర్జించుడని వారికి పత్రిక వ్రాసి పంపవలెనని నా అభిప్రాయము అని జ్ఞాపకం చేశాడు. కనుక ఇక్కడ ఏమంటాడంటే ఈయన, కాబట్టి అన్యజనుల నుండి దేవుని వైపు తిరుగుచున్న వారిని మనం కష్టపెట్టక అని జ్ఞాపకం చేశాడు. ఇలా దేవుని వాక్యంలో ప్రవేశించాలి, దేవుని యొక్క సత్యాన్ని గ్రహించాలి. కనుక క్రొత్త నిబంధన అనేటువంటిది అపొస్తలుల కార్యగ్రంథం 2వ అధ్యాయంలోని 35 నుంచి 38 దాకా మనం చూస్తే, అప్పుడు అక్కడ 37, 38 వచనాలలో చక్కగా మరి క్రొత్త నిబంధన ఆ యొక్క యుగము కట్టబడ్డది. ఆ నుంచి 3000 మంది చేత క్రొత్త నిబంధన క్రీస్తు సంఘం ఏర్పడ్డదని గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. కనుక దేవుని వాక్యాన్ని దేవుని వాక్యముగా మనం భావించకపోతే, ఒకవేళ మన ఇష్టానికి గ్రంథాన్ని మనం లోపరుచుకుంటే లోకంలో మనల్ని ఎవరు శిక్షించరు, ఆ లోకంలో మనల్ని ఎవరు ఏమి అనరు. మనం స్వతంత్రంగా దానిని ఇంకెంతైనా బలంగా ఏర్పాటు చేసుకోవచ్చు. దాన ధర్మాలు చేసుకుంటూ, లేకపోతే పొరుగు వారితో ప్రేమగా ఉంటూ, ఇదంతా మంచిదే. కానీ దైవ సంకల్పంలోనే ఇది ఉండాలి, ఈ ప్రేమ అనేది అక్కడ ఉండాలి. కానీ అక్కడ లేకుండా లోకంలో మనం ఏర్పాటు చేసుకున్నామంటే లోకాన్ని మనం ఏదో పక్కదో పట్టిస్తున్నాం అనేటువంటిది బాగుగా అక్కడ అర్థమవుతుంది. అందుకనే ప్రియులారా, మనం దేవుని వాక్యాన్ని ఎలా నేర్చుకోవాలనేటువంటిది మనం చూసినప్పుడు దేవుని వాక్యం చేత మనం ఎలా బలపరచబడాలంటే అపొస్తలుల యొక్క సహవాసంలోకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. అపొస్తలుల యొక్క సహవాసాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. కారణం ఏంటంటే బైబిల్ గ్రంథం అందరి దగ్గర ఒకే గ్రంథం ఉంది. కనుక ఆ గ్రంథంలో ఉన్నటువంటి సత్యాలు ఏంటి? యేసు ప్రభు వారు పుట్టిన దగ్గర నుంచి మరి ఈ యొక్క నాలుగు సువార్త కార్యక్రమాలు, పత్రికలు చేశారు. ఆ తర్వాత పత్రికలు చదివారు, సంఘ చరిత్రలు, అనేకమైనటువంటి కొత్త నిబంధన కార్యక్రమాలు అన్నీ కూడా ప్రకటన దాకా ఉన్నటువంటి విషయాలన్నీ మనం చూసినప్పుడు ఎలా మనకు అర్థమవుతుందో మీకు బాగా తెలిసినటువంటి సత్యమే. కనుక దేవుని వాక్యంలో జీవించేటువంటి వాడు మారు మనసు ఎలా పొందాలంటే దైవ చిత్తానుసారముగా పొందాలని ఇక్కడ గ్రంథం మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. మారు మనసు అనేటువంటి అంశం మీద మీతో నేను మాట్లాడిన మాటల్లో మరి ప్రతి వాని యొక్క హృదయాన్ని కదిలించాలని, తాకాలని ఆశిస్తూ మీ అందరికీ ప్రభునామములో వందనములు తెలియజేస్తున్నాను.